నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో భారత మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ వర్ధంతి వేడుకలు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కంది తిరుపతి రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పలువురు నాయకులు మాట్లాడుతూ నెహ్రూ కుటుంబం త్యాగాల కుటుంబమని, ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీ దేశం కోసం, దేశ ప్రజల కోసం ప్రాణాలు అర్పించారని అన్నారు. బడుగు బలహీన వర్గాల కోసం సేవ చేసిన మహనీయుడని, రాజీవ్ గాంధీ యుక్త వయసులోనే దేశ ప్రధానిగా బాధ్యతలు చేపట్టి భారతదేశానికి ఎనలేని సేవలు చేశాడని, వారి అడుగుజాడల్లో నడుస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి చిట్టుమల్ల రవీందర్, జిల్లా అధికార ప్రతినిధి ఐరెడ్డి సత్యనారాయణ రెడ్డి, డీసీసీ అధికార ప్రతినిధి దాసరి ప్రవీణ్ కుమార్ నేత, పలు గ్రామ శాఖ అధ్యక్షులు మల్లికార్జున్ రెడ్డి, చింతపూల నరేందర్, లక్ష్మణ్, వంగ కనకయ్య, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు రెడ్డి యాదగిరి, కిసాన్ సెల్ అధ్యక్షులు కాంతాల మైపాల్ రెడ్డి, నాయకులు పోటు మల్లారెడ్డి, సాంబర్ బాబు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ రాజీవ్ గాంధీ ఆశయాలను, రాజీవ్ గాంధీ ఆశయాలను, కాంగ్రెస్ పార్టీ, రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ ఆశయాలను.
అమర హే రాజీవ్ గాంధీ.
అమర హే అమర హే అమర హే అమర హే
గాంధీ అమర హే రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ.
భారతదేశం నా దేహం తుణుకలైనా భారతదేశం ఒక్కటిగా ఉండాలని సంకల్పించి ఎన్నో సంస్కరణలకు నాంది పలికి ఈ భారతదేశం ప్రపంచంలో కూడా ధీటుగా ప్రపంచంలోనే అగ్రగామిగా ఎదగాలని ఆ రోజు సాహసోపేతమైన నిర్ణయాలను తీసుకున్న పెద్దలు ఆ రోజు మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ రాజీవ్ గాంధీకి మేము నివాళులు ఘనంగా నివాళులర్పిస్తున్నాం. ఆయనే కనుక లేకపోయేటుంటే భారతదేశంలో ఇంత స్వతంత్రంగా ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు, టెలిఫోన్ రంగం అయితేంది, సైన్స్ పరంగానైతేనేమి, విద్యాపరంగానైతేనేమి, ఎన్నో కాలేజీలను, ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి, ఎన్నో సంస్థలను నెలకొల్పి, విద్యా సంస్థలు నెలకొల్పి ఆ రోజు ఆయన నాటిన ఫలాలే ఈరోజు ప్రజలకు, విద్యార్థులకు, విద్యావంతులకు ఎదిగి అవి ప్రపంచంలోనే విస్తరించి ఈ భారతదేశం యొక్క మన్ననలు పొందుతున్నాయి, భారతదేశం యొక్క గౌరవాన్ని పెంచుతున్నాయని నేను ఆల్రెడీ చెప్పక తప్పడం లేదు. అలాంటి నాయకుని ఆధ్వర్యంలో, నాయకుని నాయకత్వంలో మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీలో మనకు లేకున్నా కూడా ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తున్న మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఇంకా మనమందరం కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఈ భారతదేశం అభివృద్ధి చెందుతుంది, కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. మతాలతో ఒకడు, కులాలతో ఒకడు, ఆర్థికంగా మేము ఉన్నవాళ్ళమని ఒకడు, లేని వాళ్ళని ఒకడు, ఎన్నో రకాలుగా కుట్ర కుతంత్రాలు చేస్తున్నారు. దయచేసి ఏదైనా అభివృద్ధి కానీ, లౌకికతత్వం కానీ, సమానత్వం కానీ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని మేము చిగురుమామిడి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇక్కడున్న విద్యావంతులకు, విద్యార్థులకు మరియు యువకులకు మీ అందరు కూడా నేను మనవి చేస్తున్నా, ఒక్కసారి రాజీవ్ గాంధీ యొక్క ఆయన యొక్క చరిత్రను పఠనం చేయండి. ఈ ఈరోజు రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా చిగురుమామిడి మండల కేంద్రానికి వచ్చిన చిగురుమామిడి మండల నాయకులు, జిల్లా నాయకులు, జిల్లా ప్రధాన కార్యదర్శి చెట్మల్ల రవీందర్ గారికి, అధికార ప్రతినిధులు ఐరెడ్డి సత్యనారాయణ రెడ్డి గారికి మరియు దాస ప్రవీణ్ కుమార్ నేత గారికి, మాజీ మండల వైస్ మండ మండల కో సారీ
భారతరత్న స్వర్గీయ శ్రీ రాజీవ్ రాజీవ్ గాంధీ గారి ముప్పై ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా ఆ మహానాయుడికి నాయకుడికి వినమ్ర నివాళులు తెలియజేసుకుంటూ, సొంత వ్యాపారాన్ని వదిలిపెట్టి భారతదేశ స్వాతంత్రం కోసం పది సంవత్సరాలు జైల్లో మగ్గిన నెహ్రూ వారసుడిగా ఉగ్రవాదుల తూటాలకు బలై దేశం యావత్తు ఆందోళనకరంలో ఉన్నప్పుడు చిన్న వయసులో నలభై ఏళ్ల వయసులో భారతదేశ ప్రధానమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన రాజీవ్ గాంధీ గారు ఇందాక మా మండల పార్టీ అధ్యక్షులు కంది త్రిపాఠి చెప్పినట్టుగా టెక్నాలజీ అంటే సాంకేతిక విప్లవాన్ని తీసుకువచ్చి భారతదేశ అభివృద్ధికి దోహదం చేసిన వ్యక్తి స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు.
లక్ష్మణమ్మ.
ఈరోజు కంప్యూటర్ అయితేనేమి, మానవ వనరులు అంటే ఇంజనీరింగ్ కళాశాల కానీ డిగ్రీ కళాశాల కానీ కింది స్థాయికి తీసుకొచ్చిన వ్యక్తి స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు. ఆయన సేవలు ఎంత శ్లాఘించినా ఎంత పొగిడినా తక్కువనే. అటువంటి మహనీయుడు మరీ కూడా వాళ్ళ ఇందిరమ్మ లాగానే ఉగ్రవాదులకు ఉగ్రవాద తూటాలకు బలై ఈరోజు దేశం ఒక మంచి నాయకుని కోల్పోయింది. ఈరోజు స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి ఆశయాలు కొనసాగించాలని కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు పిలుపునిస్తూ జోహార్ రాజీవ్ గాంధీ, జై కాంగ్రెస్.
జోహార్ జోహార్.